విజయం అంటే ఏంటి? ఒక్కసారి ఆలోచించండి my dear friends. What is success? ఎప్పుడైనా ఆలోచించారా? విజయం అంటే ఏమిటి? డబ్బా? విపరీతంగా డబ్బు ఉండటం విజయమా? పేరు ప్రఖ్యాతులు ఉండటం విజయమా? చాలా గౌరవం ఉండటం విజయమా? మానసిక శాంతి ఉండటం విజయమా? What is the definition of success? Yes, ఈ ప్రశ్నకు Earl Nightingale ఒకే ఒక్క వాక్యంతో సమాధానం చెప్పాడు. What is success? Success is the progressive realization of a worthy ideal. Yes, success is the progressive realization of a worthy idea. Yes, విజయం అంటే గమ్యం కాదు, అది ఒక ప్రయాణం. ఒక విలువైన లక్ష్యానికి దిశగా మనం ప్రయాణించడమే విజయం అంటాడు Earl Nightingale. Yes, ఎందుకంటే ఒక టీచర్ తనకి ఇష్టమైనటువంటి టీచింగ్స్ చేసినప్పుడే ఆమె టీచర్గా విజయం సాధించినట్లు. ఒక మదర్ తన పిల్లలను అండ్ కుటుంబాన్ని ప్రేమతో చూస్తూ వారికి సేవ చేయటమే ఆమె సక్సెస్ భావిస్తుంది. ఒక కోచ్ తన స్టూడెంట్స్కి వాళ్ళకి కావాల్సినటువంటి విద్య నేర్పటము, వాళ్ళు జీవితంలో ఎదగటానికి ఆయన వాళ్ళను ప్రేరేపించటము, అందులో అతను సక్సెస్ చూస్తాడు. That is the success for a coach. అంతేగాని మిగతా ఏవి విజయానికి చిహ్నాలు కావు అంటాడు Earl Nightingale. సో మీ విజయం ఏంటి? మీ దిశ ఏంటి? మీ దిశ దశ నిర్ణయి నిర్ణయించేది మీరే. అందుకే ఒక గోల్ ఒక గోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లక్ష్యం ఏంటి మీకు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ లక్ష్యం ఉంటే ఆ దిశగా ప్రయాణించడం, that is the success. Earl Nightingale ఏమంటాడంటే, ధైర్యానికి వ్యతిరేక పదం పిరికితనం కాదట, అనుకరణ, కన్ఫార్మిటీ అంటాడు Earl Nightingale. అంటే జీవితంలో మనము చాలా సందర్భాలలో మనం ఇతరులను అనుకరిస్తామే తప్ప మనదైన శైలిలో, మనదైన స్టైల్లో మన జీవితాన్ని మనం జీవించము, ఆ విధంగా మనం సృష్టించలేము, సృష్టించము అని అంటాడు మన Earl Nightingale.
ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరో సక్సెస్ అయినారు, ఆయన డబ్బులు సంపాదించాడు, ఆయన ఇది చేసిండు డబ్బులు సంపాదించాడు, ఆయన ఇది చేసిండు ఈ విధంగా విజయం సాధించాడు అని వాళ్ళని అనుకరించే ప్రయత్నంలోనే మన జీవితం గడుపుతుంది గడుపుతామే తప్ప మనకంటూ ఒక జీవితాన్ని సృష్టించలేము, సృష్టించుకోవట్లేదు. అందుకే మనం సక్సెస్ఫుల్ జీవితం గడపట్లేము అని ఆలో- అని అంటారు Earl Nightingale. ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా సరే మీ జీవితంలో ఉన్న సక్సెస్ఫుల్ పీపుల్ గురించి ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని క్రియేట్ చేసుకున్నారా లేదా వేరే వారిని అనుకరించారా అనేది ఒక్కసారి ఆలోచిస్తే సమాధానం మీకే దొరుకుతుంది. సో ప్రతిరోజు ఒక అడుగు ముందుకు వేస్తే that that is the success. Success is is equal to what? Success is direction plus dedication. ఈ రెండు ఉన్నప్పుడే సక్సెస్ అనేది మనకు చేరువవుతుంది. కాబట్టి my dear friends, today itself you take one decision. ఒక నిర్ణయానికి రండి. నేను ఇకపై ఎవరిని అనుకరించను, నా దిశను నా దశను నేనే క్రియేట్ చేస్తాను, నేనే సృష్టిస్తాను అని దృఢమైన సంకల్పం తీసుకోండి. That is the moment where your stuck success starts. మీ విజయ ప్రయాణం అనేది అక్కడే మొదలవుతుంది. So my dear friends, with that one decision you made for yourself to become successful, and I wish you there I wish you all the very success in all your endeavors, whatever you are going to achieve in your future life. I will be there for any uh, success, any support for your success. Please reach out to me by uh, sending your requests in the comment box below. Okay, thank you, thank you. With that note, this is your lovely coach Giridhar Kumar signing off for the day. Thank you.